ప్రతిపక్షాలకు ఒక ఊహించని దెబ్బ ఏదైనా ఉంది అంటే ఎన్నికలకు ముందు ఒకేసారి వాలంటీర్లు రాజీనామా చేయడం, అది కూడా 62,571 మంది రాజీనామా చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకంటే వాలంటీర్లే కదా రాజీనామా చేశారు, వాళ్ళ వల్ల పోయేదే ఉంది, నష్టమే ఉంది, ఒరిగేదే ఉంది అని అనుకోవచ్చు. కానీ ఇప్పుడు వాళ్ళంతా ప్రైవేటు వ్యక్తులుగా మారిపోతున్నారు. ఒక రకంగా ఆ రాజీనామాలు ఆమోదింప చేయొద్దు, వాళ్ళని వాలంటీర్లుగానే కొనసాగించండి అని చెప్పి ప్రతిపక్షాలు ఇప్పటికే లేఖలు కూడా ఇచ్చినాయి ఈసీకి, ఎన్నికల సంఘానికి. ఎందుకంటే ఆ వాలంటీర్లను అసలు వాళ్ళ నియామకమే కరెక్ట్ కాదు, వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు, వాళ్ళని పక్కన పెట్టండి అంటూ కోర్టుకు వెళ్ళిన నిమ్మగడ్డ రమేష్ కుమార్ తర్వాత ఈసీ ఆదేశాల మేరకు వాళ్ళని సస్పెండ్ చేయడం, తర్వాత ఒక రకంగా ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అనేది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మే 1వ తేదీ వచ్చేస్తుంది. మే 1వ తేదీన పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఏప్రిల్ 1వ తేదీన చాలా ఇబ్బందులు పడ్డారు, రోడ్డు ఎక్కారు, ఒక పక్క వేడిని తట్టుకోలేక ఎండాకాలంలో కనీసం నిలువ నీడలేని పరిస్థితి, చాలామంది మృత్యువాత కూడా పడిన సంగతి. ఇది ఖచ్చితంగా ప్రతిపక్షాల పాపమే అనుకుంటున్నారు ప్రజలందరూ కూడా, ఆ లబ్ధిదారులందరూ కూడా. తమది కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాయి ప్రతిపక్షాలు. అందుకే Chandrababu నాయుడు గారు కానీ వీళ్ళందరూ లేఖలు రాస్తున్నారు. వాళ్ళకి ఎవరైతే లేవలేని వాళ్ళు ఉంటారో లేదంటే వికలాంగులు ఉంటారో వాళ్ళకి ఇంటికెళ్ళే పంపిణీ చేయండి పింఛను ఆ సచివాలయ సిబ్బంది ద్వారా అనేది. సచివాలయ సిబ్బంది కూడా జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన వాళ్ళే, అసలు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి మరి వాలంటీర్లు అనే వాళ్ళు ఇంటికి వెళ్తే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారనుకుంటే సచివాలయ సిబ్బంది కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంటుంది. కానీ తప్పు మాది కాదు అని చెప్పే ప్రయత్నం, మేము సిబ్బందితో గ్రామ సచివాలయ వార్డు సచివాలయ సిబ్బందితో పింఛను పంపిణీ చేయమన్నా సరే చెయ్యలేదు అని రేపొద్దున ప్రచారం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనేది ప్రతిపక్షాల ఎత్తుగడ ఓపెన్గా అర్థమవుతుంది. కానీ అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది? వాలంటీర్ల రాజీనామా అనేది ఖచ్చితంగా ప్రతిపక్షాలకు దెబ్బే అవుతుందా రేపొద్దున? అదే జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వస్తుందా? దాని ఎఫెక్ట్ రేపు ఓటింగ్ మీద ఎంతవరకు ప్రభావితం చూపిస్తుంది అనేది చూడాలి.